MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. రెండు వేల ఐదు జనవరిలో నూజివీడులో ఎంవీఎల్ మాస్టర్ శిష్యులు మిత్రులు సంబరాలు చేసుకున్న ఎంవీఎల్ షష్టిపూర్తి సభలో ఆవిష్కరించిన ఎంవీఎల్ షష్టిపూర్తి సంచికలో నానారు మాకు చెప్పి చెప్పని పాఠాల గురించి తమ్ముడు రాంప్రసాద్ చెప్పిన నానారి పాఠాలు. ఆయన పాఠం పాటలాగా హాయిగా సాగిపోతుంది అన్నది చాలామంది చెప్పగా విన్న మాటే గాని క్లాసులో కూర్చుని ప్రత్యక్షంగా ప్రత్యక్షరంగా నానారు చెప్పిన పాఠాలు వినే అదృష్టం నాకు కలగలేదు. ఓహో, అయితే ఇంట్లో కూర్చోబెట్టి రోజూ నేర్పిన విషయాల గురించి రాస్తున్నావా అని మీరు అడిగితే అది కాదు. నా పదో తరగతి వరకు ఆయనతో సాగిన జీవనయాత్రలో నానారితో మాట్లాడిన సంగతులు మొత్తం కాగితం మీద పెట్టినా పట్టుమని పది పంక్తులు కావు. నానారి నుంచి నేను నేర్చుకున్న పాఠాలు డైరెక్ట్ స్పీచ్లో కాక ఇండైరెక్ట్ స్పీచ్లోనే సాగాయి. అదే నేను రాయబోయే విషయం. ఆయన సాహిత్యం, ప్రసంగాలు, నెమరేసుకున్న మెమరీసుకున్న సంగతులు వీటిలోంచి పుట్టినవే ఈ పాఠాలు. పిల్లల్ని గబుక్కుని పెంచేయడం. స్కూల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద నానారి సంతకం కోసం నేను భయంతో ఉణికిపోయిన దాఖలా ఒక్కటీ లేదు. అలా అని నేను మెరిటోరియస్ సీరియస్ విద్యార్థినని మీరు అపోహపడితే తప్పు నాది కాదు. పండిత పుత్రహ అని పెద్దాయనెవరో కష్టపడి సామెత కనుక్కున్నాక మనం ఎందుకు కాదంటాం అన్న సదుద్దేశంతో సగటు విద్యార్థిగానే ఉండేవాణ్ణి పాపం. ఇంతకీ విషయం ఏమిటంటే, నానారికి ప్రోగ్రెస్ కార్డు చూపించగానే వీరు శూన్యులా మాన్యులా అన్న సంగతి చూడకుండా అభిమాని ఆటోగ్రాఫ్ అడిగినంత మామూలుగా సంతకం పెట్టేసేవారు. ఏనాడు నన్ను హడలేసి చదువుకోమని చెప్పలేదు. పైగా వారం వారం మార్కెట్లోకి వచ్చే తెలుగు సినీ సాహిత్య పత్రికలన్నీ కొనుక్కొచ్చేవారు. పిల్లలకి చదువు చెప్పకపోగా ఇవన్నీ తెచ్చి వాళ్ళని పాడు చేస్తున్నారని అమ్మ కోంబడితే, ముందు చదివే అలవాటు చేయాలి, ఏ పుస్తకమైనా సరే. అది అలవాటైతే తర్వాత వాళ్ళకి కావలసినవి వాళ్లే ఎంచుకు చదువుతారు అనేవారు. ఈ పద్ధతి వలన చిన్నప్పుడు యావరేజ్గా ఉన్నా ఇంట్లో మార్కుల గురించి ఒత్తిడి లేకపోవడం వల్ల లాంగ్ టర్మ్లో బాగా ఉపయోగపడిందని నా అనుభవం. తెలుగు, ఇంగ్లీషు, సంస్కృతం మూడు నేర్చుకోవాలని, డిక్షనరీ ఉపయోగించి భాషాజ్ఞానం పెంచుకోవాలని, స్వయం కృషి, స్వతంత్ర శక్తి పెంపొందించుకుని పిల్లలు తమకేం కావాలో తామే తెలుసుకునే దిశలో కృషి చేయాలని అక్కతో చెప్పేవారట.
ఇంట్లో నానారి గది విడిగా ఒకటి ఉండేది. అందులో తిక్కన సోమయాజి నుంచి సోవియట్ సాహిత్యం వరకు వైవిధ్యభరితమైన పుస్తకాలు ఉండేవి. వాటి మధ్యలో ఆయనకు వచ్చిన అవార్డులు, షీల్డ్స్, మొమెంటోలు వగైరాలతో చిందరవందర గందరగోళంగా ఉండేది. ఆ గది సర్దనిచ్చేవారు కాదు. అక్క, అమ్మ కలిసి సంక్రాంతికి బొమ్మల కొలువు పెట్టేప్పుడు తప్ప. ఆయన ఇంట్లో లేనప్పుడు నేను యమాధైర్యస్తుణ్ణిలేండి, ఆ గదిలోకి వెళ్ళి ఆ పుస్తకాలు, అవార్డులు చూసి ఆనందించేవాణ్ణి. మిత్రులు ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు పైన వినయం మార్కు మొహం పెట్టి లోపల మాత్రం చూడండి మా సిరి సంపదలు అనుకుంటూ ఆ గది చూపించేవాణ్ణి. పిల్లల పాఠ్యపుస్తకాల్లో మంచి పాఠాలు పెట్టడం లేదు అనే బాధ ఉండేది నానారికి. ఏ సంవత్సరమైనా మంచి పాఠ్యాంశాలు సిలబస్లో పెడితే కనిపించిన వారందరికీ చెప్పి ముచ్చటపడేవారు. ఓ సంవత్సరం ఇంటర్మీడియట్ తెలుగు విద్యార్థులకి గులాబీ అత్తరు, మల్లమ్మ మంచం సిలబస్లో పెట్టినందుకు చాలా సంబరపడిపోయారు. ఆ రోజు అమ్మని కూర్చోబెట్టి ఆ పాఠాలు, వాటి గొప్పదనం మొత్తం చెప్పేశారట. అలా మంచి మూడ్లో ఉన్నప్పుడు అమ్మకి సాహిత్యానికి సంబంధించిన విషయాలు చెప్పేవారు. నేను, అక్క శుభ్రంగా నిద్రలోనో స్కూల్లోనో ఉండేవాళ్ళం. అమ్మ అందులో కొన్ని ఏ రాత్రి భోజనాల వేళో మాకు చెప్పేది. అలాగా ఇంట్లో సాహిత్య వాతావరణం ఉండేది. నానారు తన సాహిత్యం, ప్రసంగాలు ఏవీ భద్రపరిచే ప్రయత్నం చేయలేదు. ఆయన దూరమయ్యాక మేమే ఆయన మిత్రుల నుంచి ఒకటో రెండో ప్రసంగాలు, సాహిత్యం సేకరించాము. నానారికి బాగా పేరు తెచ్చిన ప్రశ్న జవాబుల శీర్షిక యువజ్యోతి ఎప్పటికీ నాకు రిఫరెన్స్ బుక్. నేను ముఖాముఖి ఆయనతో మాట్లాడలేకపోయిన లోటు తీర్చింది. సరదా చమక్కులు, రాజకీయ చురుక్కులు యువజ్యోతి మీద మోజు పెంచితే జవాబుల్లో సందర్భోచితంగా దొర్లే మంచి కవితలు, కొటేషన్లు, పాటల్లో మంచి పంక్తులు, యువతరం చదవాల్సిన మంచి పుస్తకాలు, ఆయన ఆలోచన ధోరణి నేను అనుసరించాల్సిన మార్గం బోధపరిచాయి. స్పీచ్ థెరపీ అధ్యాపక వృత్తి నానారికి అత్యంత ప్రీతికరమైనది. అనుసంధానంగా వివిధ సభలలో ప్రసంగాలు. నేను ఆయన ప్రసంగాలు ప్రత్యక్షంగా విన్నవి నూజివీడులో జరిగిన కొన్ని సభలు మాత్రమే అయినా హాజరయ్యే వేలాది జనంలో ఒకడిగా తోపులాటల మధ్య, సభికుల రియాక్షన్స్ మధ్య వినడం వల్ల ఇన్స్పైరింగ్గా ఉండి నేను గొప్ప స్పీకర్ కావాలన్న తపన కలిగించేవి. ఆ తర్వాత అవన్నీ పబ్లిక్ స్పీకింగ్ పాఠాలుగా మా ఆఫీసులో జరిగే ఫంక్షన్స్లో ఉపయోగపడ్డాయి. స్కూల్కెళ్లే వయసులో బాగా స్టేజ్ ఫియర్ ఉన్న నాకు నానారి ఉపన్యాసాలు అలా స్పీచ్ థెరపీ అయ్యి ఓ మోస్తరుగానైనా స్టేజ్ మీద మాట్లాడే ధైర్యం ఇచ్చాయి. నా కెరీర్కి తోడ్పడ్డాయి. స్నేహ సంపద.
శ్రీయుతులు బాపు రమణ గార్లతో, శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో నానారికున్న సాన్నిహిత్యం వలన వారి సంగీత సాహిత్యాల సౌరభం ఆస్వాదించే అదృష్టమే కాక వారితో సన్నిహితంగా మెలిగే భాగ్యం కూడా కలిగింది. మా ఇంట్లో అందరము వారికి వీరాభిమానులం. బాపుగారి బొమ్మలు, బాపు ఫ్యాంట్ నాకు అక్షరాభ్యాసం. నవోదయ రామ్మోహన్ రావు గారి పుణ్యమా అని వారి బుక్ షాప్ మేము విజయవాడ వెళ్ళినప్పుడు మా చిరునామా. వారి షాప్లో కొలువు తీరిన బాపు రమణల సాహిత్యం చూస్తేనే అదో చెప్పలేని అనుభూతి. మా మీద రమణగారి సాహిత్యం ప్రభావం ఉంది అనడం శుద్ధ అబద్ధం. మా ఇంట్లో అందరము వాడే తీయ జాతీయ భాష ముళ్ళపూడి వారిది, బుడుగు అప్పారావుల భాష. బాపు రమణగార్ల సినిమాలు వచ్చినప్పుడు కాలానుగుణంగా ముత్యాలముగ్గు కాంట్రాక్టరు, రాజాధిరాజు సైతానుల భాష నానారు మాట్లాడుతుండటంతో మాకు అదే విద్యాభ్యాసం. అలా మహానుభావుల సంగీత సాహిత్యాలతో ప్రత్యక్ష పరిచయాలతో పెరిగిన వాతావరణం వలన నేను విన్న చదివిన సంగీత సాహిత్యాలు తక్కువే అయినా పరమేశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేసిన పద్నాలుగు లోకాలు చుట్టిన ఫలం పొందిన వినాయకునిలాగా ఎక్కువ ఫలితం పొందాను. నూజివీడులో చుట్టుపక్కల జరిగే సభలకి సమావేశాలకి వచ్చి వెళ్లే నానారి మిత్రులైన సాహిత్య చలనచిత్ర రంగ ప్రముఖులందరితో ఇల్లు నిత్య కళ్యాణం, సాహిత్య తోరణంగా ఉండేది. నానారి కొలీగ్స్, నూజివీడులో ఇతర మిత్రులు ఎక్కడ అడుగుపెట్టినా మా శ్రేయోభిలాషులే. వీరందరితో ఆత్మీయ వాతావరణంలో బాల్యం గడవడం వలన పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సుల కన్నా వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం ఇచ్చింది. ఇంత అందంగా హాయిగా పాఠాలు కాని పాఠాలుగా సాగిన నా నూజివీడు బాల్యం నా జీవితంలో స్వర్ణయుగం. నా ప్రస్తుత జీవిత పరుగు పందెంలో ఎంత సంపాదించినా ఆ స్వర్ణయుగం పంచిన ఆనందంలో ఒక్క శాతం కూడా కొనుక్కోలేను. నానారి స్నేహ సంపదే తరగని ఆస్తిగా ఆయన పోయిన ఆపత్ సమయంలో మాకు శ్రీరామరక్షగా నిలిచింది. ఇందరు శ్రేయోభిలాషుల శుభకామనలే నన్ను ఇప్పటికీ వెన్నంటి నడిపిస్తూ జీవితం హాయిగా సాగటానికి సాయపడుతున్నాయి. ఏమిచ్చినా తీర్చుకోలేనిది ఈ రుణం. నానారి షష్ఠిపూర్తి ఉత్సవాలు నిర్వహిస్తున్న ఆయన మిత్రుల పుణ్యమా అని నా మనస్సు నమస్సు అందరికీ తెలియజేసే అవకాశం లభించింది. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఎంవిఎల్ గారబ్బాయి. ఇది ఇరవై ఏళ్ల క్రితం నానారి షష్ఠపూర్తి సంచికలో తమ్ముడు రాంప్రసాద్ నమస్సు మనస్సును. Thank you.